అది రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేస్తాం మరి కోర్టు ఎందుకు ఎందుకుందండి మేము ఎందుకు వెళ్ళాము కోర్టుకి ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మా కడుపుని కొట్ట నువ్వు వచ్చావు ఈయన ఊరికన్నా వచ్చి ఎక్కిపోయి గద్దె ఎక్కిపోయి కూలు కొట్టడానిక మా లోటు వాళ్ళవి నిజంగా మేము ఏమో అన్యాయంగా కట్టిలేదే డబ్బులు ఇచ్చి కొనుక్కొని కట్టుకున్నది లంచాలు తీసుకోలేము మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి అందుకేనా ఈయన ఎన్నుకున్నాము అదే మా అందుకే కదా కేసు వేసాము ఒకళ్ళు రాంగ్ అయితే కూర్చోండి రాంగ్ కూర్చోండి సర్వేలో మాది రాంగ్ అంటే రేవంత్ రెడ్డి కూర్చోయా నువ్వు కూర్చో